వస్తాయి.
ఎంతమంది చేసుకుంటావు లంచ కొడుకా?
ఆస్తి అంతా మొత్తం
పొలం అవసరమా, పెళ్ళం అవసరమా?
నీకు ఎవరు కావాలి చెప్పాను.
నాకు పెళ్ళం అవసరం.
మరి ఏమని ముద్ద అన్నవా పిల్లను?
ముసలి బుక్క చేసుకుంటారా?
నీకు దండం పెడతానా, ఇజ్జత్ తీసుకురా. నాకు ఎందుకు వచ్చారా మా అయ్యకు? ఇట్లా ఎంతమంది అంటే పోతావరా?
కావాలి తాత, అవి ఎకరం భూమి ఏం చేసుకుంది? నువ్వు ఉంటే చాలు నాకు.
ఆ పిల్లకు పుస్తలే పెళ్లి ఇప్పుడే చేసుకోవాలి నువ్వు. నువ్వు పిల్లకు
నీ వయసుకు నేను సరిపోతానా?
పెళ్లి చేసుకొని ఈ మన ఊరిని స్పీడ్ వెళ్ళిపో ఆమెతో.
బలవంతం చేస్తేనే పెళ్లి చేస్తున్నదంతా తీసుకుంటాం ఆస్తున్నాడు. మరి చేసుకో, ఇన్నే చేసుకో.
ఎంతైనా పాడు రాయి
అమ్మ, నీకు మీ నాయన కావాలంటే
నువ్వు కూడా మంచిగా మాట్లాడతావు మరి.
సిగ్గులే కూడా మాట్లాడతావు. నాయన మనిషి పెడతామని పెళ్లి చేసుకున్నా నాయన.
రామరామ అమ్మ, నా తప్పైంది, నీకు తెచ్చిస్తా.
నువ్వు 50
నువ్వు కాదు, ఇటు నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు? తాళి కడితే అయిపోయేదానికి.
వద్దంటే పోయినావు. ఆ? నువ్వు తప్పని చెప్పొద్దు, ఏమని చెప్పొద్దు. నువ్వు ఏ ఎకరం రాసినా కూడా బిడ్డని పెళ్లి చేసుకోవాల్సిందే.
తాత, నువ్వు నాకు కావాలి తాత, అవి ఎకరం భూమి ఏం చేసుకుంది?
ఆ పిల్లకు ఆ పిల్లకు పుస్తలే పెళ్లి ఇప్పుడే చేసుకోవాలి నువ్వు.
నువ్వు ఉంటే చాలు నాకు.
ఇప్పుడు చేసుకోవాలి. లేకుండా బా, హైదరాబాద్ అన్న పోదాం పా. ఇక ఎయ్యి మరి, ఎయ్యి ఆ పిల్లకి ఎయ్యి.
తాళి కట్టు.
తాళి పట్టుకో.
ఎయ్యి ఇప్పుడు ఎయ్యి. ఇప్పుడు ఎయ్యి.
నా మెడలే.
మమ్మల్ని ఆగం చేస్తావురా, మమ్మల్ని ఆగం చేస్తావారా?
ఏ మరి ఆస్తి అంతా ఆమెకే పోతుంది. నీ ఆస్తి మొత్తం పోతుంది.
ఎయ్యి. పుస్తకం కట్టు ఫస్ట్.
కట్టు.
ఎయ్యి.
ఆస్తి అంతా నాదే, మనదే, ఇద్దరిదే.
అమ్మ
అంతే మరి ఇంకేంటి?
ఆస్తి అంతా ఆమెదే.
ఒక ఎకరమే.
ఎకరం కాదు,
ఎకరం కాదు.
మొత్తం ఆమె
నువ్వు జరుగు. నువ్వు గెలవ, నువ్వు
నువ్వు జరుగు, బాగానే ఉంది నీ పని. జరుగు అసలు జరుగు.
ఇక్కడ
బిడ్డ ఒకనాడు మరి ఏమిటికా ఎంత ఉరికొచ్చి ముద్దు ముద్దు పెట్టేది?
సిగ్గే లేదు.
వేస్తావారా? నీకేం పుట్టిందిరా? మేము ఎటు పోవాలిరా? మేము ఎటు పోవాలిరా? మేము ఎటు పోవాలిరా? నేను వద్దు బిడ్డ, నీకు చెయ్యి.
తాళి కట్టురా, తాళి కట్టు, ఈ తాళి కట్టు.
ఎయ్యి ఆ పిల్లకి ఎయ్యి, ఎయ్యి ఆ పిల్లకి ఎయ్యి,
చెయ్యి, నాకు చెయ్యి ఇది. వద్దాను వద్దాను.
ఇగో, అట్లా ఆగు, ఆగు.
ఎయ్యి.
ఇగో, ఆగు. నేను నా ఆస్తి మొత్తం రాసిస్తున్నాను.
హే, చాలా అట్లా.
ఏయ్!
అట్లనే వెయ్యాలి. మరి చేయకుండా మరి ఆ పిల్లని ఎందుకు చేసినావు?
వద్దు బిడ్డ, ఎకరమే.
కాదు,
ఎకరం లేదు, వెయ్యాలి నువ్వు పిల్లకు.
ఏ, మాట.
నీ వయసుకు నేను సరిపోతానా?
అమ్మ వద్దు బిడ్డ,
నన్ను చేసుకుంటున్నావు అంటే నువ్వు ఇది తాళి చూడు, మా అమ్మ కూడా బంగారు తాళి తెచ్చింది. నువ్వు బంగారం చేయించాల్సిన అవసరం కూడా లేదు.
బంగారం.
ఆ తాళి నా మెడలేసి ఆస్తి అంతా నా
వెయ్యి,
నా ఆస్తి మొత్తం అట్లాను.
చిన్న పిల్లానికి అను.
మొత్తం పోతుందిరా, మేము ఎట్లా బతకాలి? మేము చేతుల
వద్దా,
ఏం కాదు,
బురద
వద్దు
ఏం పోదు.
అడకతినాలి.
బిడ్డ,
మరి కేసు పెడుతుంది ఆమె.
ఇగో నేను చిన్న పిల్లని చేసుకున్నాక వాళ్ళని కూడా చూస్తా నేను.
వద్దు బిడ్డ.
తర్వాత ఇస్తలే, తర్వాత ఇస్తా.
అమ్మో కొడతావు కొడతావు, నా బిడ్డ లేస్తారు బిడ్డ,
ఎవరిని?
ఏ పెళ్లి చేసుకో.
పాపమ్మ ఇద్దా అంటారు.
సరే ఇప్పుడు
కాదే
చేసుకో పెళ్ళి ఇప్పుడు.
అవ్వ పోలీస్ స్టేషన్ లో
పాపం బిడ్డ
ఏదో పోలీస్ స్టేషన్ రా, మరి కేసు పెట్టిస్తాం.
పోలీస్
దా దా ఉన్నారు పోలీస్ స్టేషన్ కన్నా బా.
పెళ్లి చేసుకో.
ఎకరం ఓ బిడ్డ, ఎకరం అన్న
ఎకరం రాసి ఎవరికి కావాలి ఎకరము?
ఎకరం వద్దు,
ఇప్పుడు పెళ్లి చేసుకుంటా వాళ్ళు తీసుకొని పోతారు, మేము ఎటు
ఎవరికి కావాలి ఎకరము?
హైదరాబాద్ తీసుకొని వెళ్ళిపోతాం మేము.
పోవాలి?
వీళ్ళతో సంబంధమే లేదు. నీ ఆస్తి వద్దు ఏవద్దు, నువ్వు కావాలి కదా, నేను తీసుకొని
చెప్పు, ఎటు పోవాలి? మేము ఎటు పోవాలి?
నేను
పోతాం.
మేము ఎటు పోవాలి?
మాట్లాడతా. పెళ్లి చేసుకుంటావా?
నీ పిల్లలకు నువ్వు కావాలి కానీ నీ ఆస్తి వద్దంట. మరి చూడు, నేను తీసుకుపోతా అంటే
పెళ్లి చేసుకో. పెళ్లి చేయి.
చేసుకో తాత, మళ్ళా
ఏమంటలేడు.
పెళ్లి చేసుకో, ఇక అయిపోతుంది.
లొల్లి ఇజ్జత్ పోతుంది.
తీసుకొని పోతుంది ఇప్పుడు, పోతుంది ఆటోలో పోతావు,
పెళ్లి చేసుకొని ఈ మన ఊరిని స్పీడ్ వెళ్ళిపో ఆమెతో ఆటో ఎక్కి.
ఎన్ని
ఆటోలో
సరే పెళ్ళి
రోజులు ఉంటాయి ఎప్పుడైనా?
పోతావు.
తాళి కట్టి నాతో వచ్చేయాలి నువ్వు.
వద్దు బిడ్డ, ఏదో పొరపాటు అయ్యా అన్న.
ఎయ్యి ఎయ్యి.
ఆగా మాట్లాడుకురు, ఎవరు మాట్లాడుకురు,
ఎట్లా అంటావు?
తప్పయింది,
అట్లా అనకు, నువ్వు నాకు కావాలని నీకోసం వస్తే మళ్ళీ
తప్ప
వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు.
పొరపాటు అంటున్నావు.
వద్దు బిడ్డ.
చెప్పు ఆమె చెప్పు.
నేను ఇక్కడ
మళ్ళీ బిడ్డ బిడ్డ అంటాడేమో చేసుకుంటా అంటే.
గోదాకాడున్నా, గోదాకాడు నేను ఆడ కూర్చున్నా.
అవన్నీ మాట్లాడకు కానీ ఏది మాట్లాడినా నేను వినను.
సిగ్గు లేకపోతే సరిపోయాక పిల్లని
చెట్టుకి
నాకు తాళి కట్టి నువ్వు వెళ్ళిపోవాలి.
చేసుకుంటా అన్నించే. సిగ్గు లేకపోతే సరిపోయా పిల్లని చేసుకుంటా అన్నించే.
నేను చేసుకుంటానా?
మరి ఏమిని ముద్ద అన్నవా పిల్లను?
ముసలి బుక్క చేసుకుంటానా?
మా ముసలోను అని తెలియందే ఆమె నాయన మనిషి పెట్టి పెళ్లి చేసుకుంటున్నావులే.
నువ్వే చెప్పు. నేను ఏదంటే
మంచి మంచి మనసు ఉంది కాబట్టి నీకోసం అంత దూరం నుంచి వచ్చాను.
మనసు ఉంది, నా మనసు
ముసలోని మరి నేను చూడలేను.
అమ్మా
నువ్వు పెళ్లి చేసుకో ఇయ్యాల.
ఈ పిల్లలను చేసుకుంటే వీళ్ళని కూడా చేసుకోవచ్చు, ఎందుకు చేసుకోలేని?
ఇగో ఈయన ఈ మొక్క ఆమెనే కాదు, మొత్తం ఇక్కడ మొత్తం ఇదే పని పెట్టిండు, అందరితో ఇదే పని పెట్టిండు, ఆడోళ్ళతోని.
వాళ్ళకి మనసు లేదు.
ఏయ్ ఎక్కువ మాట్లాడకు, అందరితో ఇదే పని పెట్టిండు.
చూడు ఎంతమంది నన్ను చేసినట్టు మోసం చేస్తుంది. ఎంతమంది కానీ ఎన్ని ఎకరాలు రాస్తావు నాకు తెలియదు.
అమ్మో నా ఇజ్జత్ పోతుంది మనకే. అమ్మో నా ఇజ్జత్ పోతుంది.
అయ్యి తీసేయి పుసలు తాడి, పుసలు తాడి
నేనైతే నీకు ఇప్పుడు రాసిస్తాను. తాడే ఏ పుస్తకాలు అయ్యి నువ్వు నా మెడల.
వద్దు
వెయ్యి నువ్వేం చెప్ప దయ్యవలసిందే.
ఆమె చెప్తే వింటావా?
నువ్వెయ్యి, నువ్వు ఇలా పెళ్లి చేసుకుంటేనే మర్యాద చేసుకో.
మరి మళ్ళీ ఎప్పుడన్నా అట్లా ముద్దాడతావా? ముద్దాడతావా?
తప్పైంది, తప్పైంది బిడ్డ.
నువ్వేం తప్పు కాదు, పెళ్లి చేసుకో.
మళ్ళీ చేయబడుతుంది. మళ్ళా జీవితంలో ఇలాంటి చేయనని చెప్పు.
ఎందుకు చేయవు? నేను ఇష్టపడి వచ్చాను కదా, మరి నేనేం కావాలి ఇప్పుడు?
ఆమెకి ఇష్టం ఆట నువ్వు మరి.
నేనేం కావాలి చెప్పు, నేనేం కావాలి?
హైదరాబాద్ నుంచి వచ్చింది.
నీకేం కష్టం ఉందో అదే వచ్చిన వాడు ఏం చేయాలి?
నువ్వు కావాలని కష్టం, నీ కష్టమే నాకున్నది.
నేను మాట్లాడతావు వాడు చెప్తాను నా మాటను.
నీ కష్టం తెలియారు మనగా.
నాయనమ్మని ఇష్టపెడతా అన్నావుగా, ఇక ఇష్టపెట్టు, ఈ తాళమే గట్టు కడతప్పుడు నా ఆస్తి మొత్తం నీకే ఇక అని ఆట వెక్కి మాగా పోయిగా.
నా బిడ్డ ఎడిపోతుంది.
ఏయ్ నీ లేడు,
ఏ నీ బిడ్డకో ఇంటికి ఇచ్చినావు కదా, నీ బిడ్డ నీ అల్లుతాను ఉంటది. లే ఏమేలా
పోలే పోలే, ఆడు ఎలగొట్టిడు, ఆ
అంతెంత బిడ్డ ఉండగా మళ్ళీ
నేను ఏడుకోను.
బాడుగా ఎలగొట్టిడు తల్లి,
నువ్వు ఎట్లా తీసుకొచ్చుకున్నావు నాయనా?
అయ్యా నేను ఏడుకోను
నా ఎలగొట్టినాడు.
నువ్వు అవన్నీ ఏం చెప్పొద్దు,
మరి.
తాళి కట్టు.
నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే.
ఏ మొత్తం ఆడవాళ్ళతో ఇదే పని అయింది నీకు.
నువ్వు ఫస్ట్ జరగమ్మా, నువ్వు జరుగు.
వద్దే బిడ్డ, వద్దు వద్దే
తాళి కట్టు, నువ్వు తాళి కట్టు ఫస్ట్.
తాళి
నువ్వు కట్టు,
అమ్మ, వద్దే అమ్మ, వద్దే
జరుగు,
పెళ్లి చేసుకో.
అమ్మ, జరగమ్మ, నా బిడ్డ ఆగమవుతుంది, నా బిడ్డ ఆగమవుతుంది.
నువ్వు రా మరలా,
గుంజుకోరి, గుంజుకోరి,
నువ్వు రా.
తాళి కట్టు.
చిన్న పుడతా
గుంజుకోరి.
బస్సు అన్న ఆటో ఎక్కినాడు
వద్దు బిడ్డ,
నువ్వు తాళి కట్టి నాతోనే ఉండాలి అంతే,
హైదరాబాద్ గుంజుకోపోయి
వద్దు బిడ్డ,
ఏం మాట్లాడద్దు.
బలవంతం చేస్తేనే పెళ్లి చేస్తున్నదంతా తీసుకుంటాం ఆస్తున్నాడు.
వద్దు వద్దు బిడ్డ, నాకు ఏమొద్దు బిడ్డ.
మరి చేసుకో, ఇన్నే చేసుకో. మరి ఈడగట్టు, ఈడగట్టు.
సరే తాళి కట్టు.
ఎక్కడ వన్నా
ఎకరం అన్నావు కదా, తాళి తాళి కట్టు.
మరి ఇంకా 2 ఎకరాలు రాసి పెడతావా?
నువ్వు ఆగయ్యా,
మరి తాళి కట్టు.
ఆగో చూసినావా? కాదు
కట్టినాక మేము ఎట్లా గుంజుకోవాలో మాకు అన్ని ఎరికేలే.
ఆగో
తాళి కట్టినాక ఆస్తి మొత్తం తప్పు లేదు గిప్పు లేదు.
కొడతారు వాళ్ళు,
మరి నువ్వు తప్పు అయిపో ముద్దాడుతుంది తప్పు.
నా బిడ్డ ఎడిపోతుంది,
అయ్యో ఇది
నా బిడ్డ ఎడిపోతుంది.
ఆమెను ఎందుకు ముద్దు పెట్టినావు? ఆమెకి ఎందుకు ముద్దు పెట్టినావు?
నేనేం ముందు పెట్టిన స్వామి, స్వామి నేనేం స్వామి.
అమ్మో అమ్మా ఇద్దరు రసికుడే.
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు అందరూ?
రామ రామ
ఫస్ట్ అయితే ఒప్పుకున్నాడు కదా, ఒప్పుకోలేడా?
కొడతారు వాళ్ళు,
ఫస్ట్ ఒప్పుకోలేడా మీ అయ్యా? నువ్వు నిజం చెప్పు మరి.
మీకు ఇదే పనిగా ఊర్లో అందరూ ఆడలను ఒల్లించుకునేది.
అయ్యా నిజం చెప్పకుంటే చూడు, నువ్వు ఏది మాట్లాడినా మాట్లాడక
హలో,
సరే
నేను ఒప్పుకోను బిడ్డ.
ఇష్టపడి వచ్చింది నేను.
మరి
నువ్వు నా ఇష్టం, నా ఇష్టం అన్నాను. నాకు ఇష్టం ఏమి ఇష్టం అని
ఏ అబద్ధం ఆడకు, ఆమె కరెక్టే మాట్లాడింది.
నేను అబద్ధం మాట్లాడ బిడ్డ.
నువ్వు అబద్ధమే ఆడుతున్నావు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం ఉన్నావు, చాలా ఇష్టం ఉంది. నేను మోసపోయా,
ఏం మోసపోయినావు?
చాలా ఇష్టమయ్యా నాకు అంటే పోయి మోసపోయినా.
ఏం మోసపోయినావు? ఏం
కొడతారే వాళ్ళు, కొడతారు.
వాళ్ళు కొడతారు, వేసుకోవరు. ఇగో ఆడలు వేసుకో
కాదు, తాగుడు మీద ఉన్న చింత ఒక అమ్మాయి జీవితం ఆగమైతుందని లేదు నీకు.
నేను కళ్ళు తాగుతా, నాకు కుది
ఎక్కడ ఇది?
నువ్వే కళ్ళు తాగదు, పెళ్లి చేసుకో ఫస్ట్.
వద్దు వద్దు వద్దు.
అక్క.
నువ్వు పుస్తలే.
ఇగో మరి
నేను ఎక్కడ ఉన్నా
ఇగో రోజు నీకు కళ్ళు ఓపిస్తా, 3 పూటలు అన్నం వండి పెడతా,
పని చేద్దాం. ఇగో ఒక
కాదమ్మ, నా బిడ్డలు పోవాలి, నా బిడ్డను
మంచి
నేను మాట్లాడతావు. ఇగో మరి పెళ్లి చేసుకోడు, ఇంకో 2 ఎకరాలు ఎక్కువ రాసిస్తాడు.
సరే
మరి రాయి.
3 ఎకరాలు రాయి.
మరి రాయి. ఆ పిల్లకి ఏం ఆధారం వద్దా?
నా బిడ్డను పోతుంది.
ఆ పిల్లకి ఏం ఆధారం వద్దా?
సంతకం పెడతాను.
ఇక పెట్టు, సంతకం పెట్టు.
సంతకం పెడతాను.
3 ఎకరాలకు సంతకం పెడితే సరే సరే.
రాసిందా? నీకు ఇది కావాలి, ఇది కావాలి, ఏదో ఒకటి. నీకు ఇది కావాలి, ఇది కావాలి,
తాళి కావాలా? జాగా కావాలా?
2 ఎకరాలు రాసిస్తా.
రెండు కాదు, ఆల్రెడీ ఇల్లు ఒకటి రాసింది, ఇంకో 2 మొత్తం 3 ఎకరాలు మాది మాకు రావాలి.
పేరు మీద రాసిచ్చిన వాళ్ళ బిడ్డ కోటి.
బిడ్డకు రాసిచ్చిన.
మాకు సంబంధం లేదు. నీకు బిడ్డ కావాలంటే
ఒకరు ఈమె గడ్డ గడ్డ ఉంది బిడ్డ, ఏం లేదు.
ఏం చెప్పదు, ఇంకో 2 ఎకరాలు రాయవలసిందే.
ముంగట బాగా వెనక మంది చెరువు.
నువ్వు ఇంకో 2 ఎకరాలు రాస్తేనే మర్యాద.
ఇప్పుడు 1 ఎకరం రాసినావు కదా, ఇంకో 2 ఎకరాలు రాయి. 3 ఎకరాలు
ఈ బిడ్డకి ఎకరమా?
అంతకంటే
నాకేముంది? నాకేముంది చెరువేనా?
ఏ ఎకరాలను చూసుకుంటున్నావా? నాలాంటిది దొరుకుతుందా నీకు?
అమ్మ, నేను మళ్ళీ ఏడు వాళ్ళే.
నీకు ఆమె లాంటిది దొరుకుతుందా? ఆమె లాంటిది దొరుకుతుందా?
ఆమె మొగడు తాగడా? ఎంత కష్టం నా బిడ్డకు.
తర్వాత మనం దాస్తాం.
మరి ఈమె దాస్తాడట.
నువ్వు తాగుతా, నీ మీద మోసపోయే వరకు.
సరే ముచ్చట పోనీ కానీ ఆగు, నేను మాట్లాడు. ఇగో నీకు ఇది కావాలా? ఆగే ఆగే ఆగే. ఇగో నీకు ఇది కావాలా, తాళి కడతావా? ఈ రెండిట్లో లోడు చెప్పు. నీకు జాగా కావాలా? ఇప్పుడు ఇలా సంతకం పెడితేనేమో వాళ్ళు సప్పుడు అంటే వెళ్ళిపోతారు. జాగా తీసుకో.
పిల్ల కావాలా, పొలం కావాలా?
చెప్పు.
కాదు.
నీకు పిల్ల కావాలా, పొలం కావాలా చెప్పు.
కాదువయ్యా.
ఆ ముచ్చట వద్దు అయ్యా.
నేను చెప్తాను.
ఏ అవన్నీ మాట్లాడకు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నాను.
అవును.
ఇప్పుడు నీకు పిల్ల కావాలా, పొలం కావాలా?
పిలుస్తాం.
నాకు మొట్టమొదటి
పోలీసు వాళ్ళు వద్దు, వద్దు, పోలీసు
మేము కూడా నలుగురు పెద్ద మనుషులను కూర్చోబెట్టి మాట్లాడతాం.
ఇల్లు బిడ్డ.
అన్యాయం.
పొలం అవసరమా, పిల్లం అవసరమా?
నీకు ఎవరు కావాలి చెప్పాను.
నాకు పిల్లం అవసరం.
మరి కట్టు.
మరి పొలం రాసి పెళ్ళం అవసరం అన్నప్పుడు
చేసుకున్నాక ఎట్లా తీసుకోవాలమ్మా? నాకు ఎరికేలే. నువ్వన్నీ అడ్డమైన లెక్కలన్నీ చేస్తావు. కట్టు.
నోరు లేదమ్మా, పిల్ల
కట్టు మరి.
లేదు నాయనమ్మని పెట్టుకొని.
నాకు పిల్లం అవసరం.
ఎంతమంది చేసుకుంటావు రా లంచ కొడుకా?
ఆస్తి అంతా మొత్తం ఇస్తున్నా అని చెప్పి.
అమ్మో అంతొద్దు. ఒక ఎకరే బిడ్డ. అమ్మా ముచ్చమంటాను.
మళ్ళా బిడ్డ.
అమ్మో ఒక ఎకరమే, ఎకరమే.
కొడతారు వాళ్ళు, కొడతారు వాళ్ళు, కొడతారు వాళ్ళు, కొడతారే వాళ్ళు, తీసుకొని కొడతారు వాళ్ళు.
ఏమంటావు చూస్తా నేను కూడా.
ఎక్కు, ఆటో ఎక్కు.
ఎక్కువ ఆటో ఎక్కువ.
నిదానంగా రాపో.
ఎందుకు వచ్చారా మా అయ్యకు? ఇట్లా ఎంతమంది అంటే పోతారు?
నువ్వు ఆగు, ఆటో ఎక్కు.
ఎక్కకు రా, ఎక్కకు. ఇజ్జత్ పోతుందిరా,
నీ పని చేయి, ఈ పని చేయి.
నువ్వు నడు లోపల నడు. నువ్వు లోపలికి ఎక్కు. నువ్వు లోపల నడు. నువ్వేమొద్దు.
నాకు వద్దని చెప్పి ఏం చేసుకోరో రాదు. నీ కాలు మొక్కుతా జర. ఎంతైనా పాడు, ఎంత రాయి,
అమ్మ, నీకు మీ నాయన కావాలంటే మరి నీ పేరు మీద ఉన్న ఒక్క ఎకరం కూడా ఇటు రాయమని చెప్పు. నీ పేరు మీద ఉన్న రాయమని చెప్పు. ఈడ సంతకం చేయి. ఓ పిల్లగా పెన్ను తేరా.
జర పెన్ను తెచ్చి రాసి. సంతకం పెట్టు, రా. నువ్వు మా
నువ్వేం చెప్పొద్దు, 3 ఎకరాలు మొత్తం రాయవలసింది.
నేను మా అమ్మ చెప్తా ఇంటి పోయినాక. నేను చెప్తాను అమ్మకు.
వాళ్ళు కొడతారే, తీసుకొని కొడతారు వాళ్ళు.
కొడతారు, ఇంటికి పోతే బిడ్డ. నీకు దండం అమ్మ.
మరి అట్లా
కొడతారు వాళ్ళు.
రాసుకో. రాసి సంతకం పెట్టిరా.
2 ఎకరాలు, 2 ఎకరాలు.
ఏలుముద్ర రాయరా.
ఏలుముద్ర.
ఏలుముద్ర పెట్టు.
2 ఎకరాలు ఏడ రాసిస్తున్నావు చెప్పు. ఏడ 2
2 ఎకరాలు ఆ మాలగుట్ట కింద అక్కడ.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది.
ఏ
మాట్లాడుతుంది పోలీసు వాళ్ళతోనే మాట్లాడు.
అమ్మా ఇది వద్దు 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 బిడ్డ, అమ్మ వద్దు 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 వద్దు, నా మాట వద్దు బిడ్డ, వద్దు వద్దు
వద్దని చెప్పు.
నీ రాసినావు కానీ ప్రస్తుతానికి 50,000 ఇయ్యి.
నా తప్పయింది.
50,000
అలా ఇప్పుడు తడకలు వాడికి కావాలి.
నేను మాట్లాడి సెట్ చేస్తా.
అబద్ధం చెప్పొద్దు.
కాదు కానీ
తప్పయింది, నా తప్పైంది బిడ్డ. అమ్మ
తప్పైంది కాదు. 50,000 ఇవ్వాలి. ఏ మరి ముద్దు పెట్టిన కేసు పెట్టిందా? పోలీసు వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది.
2-3 రోజులు తెచ్చు.
2-3 రోజులు కాదు.
10 తెచ్చిస్తాడు అమ్మ. ఇది నువ్వు ఏం చేయకు, నేను 10,000 తెచ్చిస్తా.
ఆగు, ఫోన్ మాట్లాడుతుంది ఆమె.
10,000కు
ఆమె ఫోన్ పోలీసు వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది. ఫోన్ మాట్లాడి అయిపోయింది. ఓ 50,000 అంటే ఎప్పుడు ఇస్తావు?
10,000 వంగ ఆడ చేసి ఎక్కడ చేసి తెచ్చి అమ్మకి
10 దినాలంటే ఏంది మళ్ళీ? ఇప్పుడు ఏమి ఇవన్నీ రాసి 50,000కి మళ్ళీ 10 దినాలు ఏమిటికి?
చెప్పాలి బిడ్డ.
ఏం చెప్పొద్దు, మాకు కావాలి ఇప్పుడు.
నేను పెళ్లి పోయినా కుందన కూడా పోయి ఇప్పుడు
నాకు తెలియదు.
50,000 రూపాయలు ఇప్పుడు ఆమెకి మరి పోతుందట.
బిడ్డ నేను ఊరిలో ఇప్పుడే వచ్చా, 17 ఆయన వచ్చే వరకు నేను అడిగాను గంట అబద్ధం చెప్పొద్దు బిడ్డ.
అయ్యో, మరి పోలీసు వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది. ఏం చేస్తావు? మరి తీసుకోపోతారు నిన్ను.
ఇంటికి పోతా.
ఊర్లో ఇప్పుడు ఇలువనే ఉండదు నాకు.
నేను ఎట్లైనా ఊరంతా బదలామే చేస్తాం మేము.
బిడ్డ వద్దు అమ్మా వద్దు.
మరి ఎట్లా ఇప్పుడు మరి ఆమెకి ఏం చెప్తావు?
14 వరకు నీకు
ఏం
నువ్వేం 10 దినాలు చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, ఇచ్చి పంపి.
పైసలు 50,000.
50,000 50,000 ఇది చేసినావు, అది రాసినావు, లేదంటే పిల్లని పెళ్ళనే చేసుకో.
అట్లా పిల్లని పెళ్లి చేసుకుంటావా?
ఇక ఏదో నా
మళ్ళా కొడతారాళ్ళు లేకపోతే నువ్వు వాళ్ళని కావాలని ముద్దు పెడతావా? నేను
నేను ముద్దు పెట్టి నువ్వు బాగానే చేస్తావు.
50,000 అని ఏ నేనేం బదనాం చేసిన ముద్దు పెట్టలే.
నువ్వు కూడా మంచిగా మాట్లాడతావు మరి.
సిగ్గులే కూడా మాట్లాడతావు నాయన మనిషి పెడతామని పెళ్లి చేసుకున్నా నాయన.
రామ రామ, నేను ఏదల్లే అడవిలోకి వచ్చాను అన్న.
ఆమె పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది, పోలీసు వాళ్ళు వస్తున్నాడు. ఏం చెప్తావు చెప్పు మరి.
నీకు 15 కలిసి నీకేం సంగతి చెప్తా బిడ్డ. నేను నేను పెళ్లి పోయినా బిడ్డ.
ఏంది కలిసేది? నువ్వు పెళ్లి చేసుకోమని చెప్తుంటే మళ్ళా కలిసేది కలిసేది అంటున్నావు.
నేను అబద్ధం చెప్పా.
ఏది మాట్లాడకు నువ్వు.
ఇక నీ మాట అన్నందుకు ఓ బిడ్డ.
ఏం వద్దు, పెళ్ళొద్దు.
పెళ్లి చేసుకుంటావు నేను, నాకు నా పెళ్ళే కావాలి.
ఈ మూడు రాయి ఇంకా 50,000
నా పెళ్లి చేసుకోను నిమ్మలంగా.
50,000 పెళ్ళి వద్దని నేను చెప్తుంటే వద్దు, నువ్వు 50,000 కట్టు.
ఇక మొత్తం ఇక
50,000 ఇచ్చి పంపి, నువ్వేం
నేను 14 చూడు, 14
నువ్వు అవసరం లేదు, నీ వయసులో సిగ్గుస్వరం అనేది లేదు.
ఇదో వద్దు బిడ్డ.
బతలాడుకో, ఏదో ఒకటి బతలాడుకో.
అమ్మ చూడు నా మాట.
నువ్వేం చెప్పొద్దు,
నువ్వు బతిమాలకు ఇది కట్టు అల్లుడు ఆమెనే మర్యాద చేస్తుంది.
ఏం కాదు, ఏం కాదు. అమ్మని మాట్లాడతా. అమ్మ నా తప్పయింది, నీకు తెచ్చిస్తా.
నువ్వు 50,000 ఇప్పుడు ఇస్తేనే మర్యాద.
దొరకదు బిడ్డ, నేను మాట చెప్పొద్దు. నేను ఊరు పోయి ఇప్పుడే బర్రెడు వాళ్ళు వచ్చిన.
ఇది కట్టు మరి 50,000 దొరకవంటే
వాళ్ళు వద్దంటుంటే మళ్ళీ అరే పోతావు పెళ్ళని.
కొడుతుందిరా ముసలోడా నీ వల్ల.
పైసలు.
బిడ్డ, నేను ఊరికి పోయిన బిడ్డ.
50,000 ఆటోలు పట్టుకపోతే నేను ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన.
వద్దు వద్దు బిడ్డ, దండం చేస్తే వద్దు బిడ్డ, తప్పైంది.
ఏ తప్పు చెప్పొద్దు, నువ్వు ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడు.
50,000 ఏమన్నా ఉంటే ఈ పైసలు ఇయ్యి.
18 వంద వచ్చిన సంగతి 18,000 ఏందో.
ఏ అవన్నీ చెప్పకాలకు 50,000 ఇచ్చాయి.
లేవు, ఆలోచించుకోండి.
ఏ లేదే నువ్వు అంత ఇది లేదే నువ్వు నన్ను ప్రేమించినా ముద్దాడినవా?
అమ్మా.
ఏదో తేపో, ఏమనుంటే తేపో, పద పరక కాలు మొక్కిద్దాము.
వద్దు బిడ్డ.
దీపు
నువ్వు డబ్బులు తెచ్చిస్తేనే మర్యాద, ఇక మేము వినం నీ మాట. ఏదో వయసు పెద్ద ఇజ్జత్ ఇస్తే సిగ్గు లేకుండా నీ పిల్లని ఇది చేస్తావు.
ఊర్లో పోతారట.
ఇంటి కాడికే పోతా నేను ఇప్పుడు.
ఇక్కడ కూర్చుంటుందట.
అమ్మ
మరి ఏమన్నా ఏదన్నా ఒకటి మరి వాళ్ళకు పైసలు.
ఉంటా నేను గాము అడుకోతాము గాగోలేంటారా.
అడుకోవచ్చుడు కాదు, సిగ్గు లేదురా, ఇంటికాడ కూర్చుంటారట వాళ్ళు. ఏదో ఒకటి బతలాడరా నాయన.
అమ్మా, నా తప్పాయి ఇక్కడికి వస్తాను బిడ్డ.
ఒక్కసారి చూడు.
ఏ దండం కాదు, పైసలు ఇచ్చి.
బిడ్డ.
నువ్వు కాదు ఇటు నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు? తాళి కడితే అయిపోయేదానికి.
అరే పెళ్ళి వద్దంటుంటే మళ్ళా
మరి డబ్బులు ఇయ్యడంటే తాళి కట్టడంటే ఇదేంది?
పద్ధతేనా అది? ఏడవకు, అన్ని దొంగేడుపులు ఏడుస్తావు నువ్వు, మొత్తం దొంగేడిపే.
ఏడవకు తాత, ఇదిగో తాళి కట్టేసి అయిపోతది.
మరి ఇంటికాడ కూర్చుంటారట.
తాళని కట్టు.
తాళి కట్టు.
వద్దు బిడ్డ.
50,000 ఇచ్చి తాళి కట్టు.
వద్దు.
50,000.
దగ్గర బిడ్డ.
నువ్వు జరగమ్మా, నువ్వు బాగా
వద్దు అమ్మా.
తాళి కట్టు.
వద్దు.
మరి ఇంటికాడ పోయి కూర్చుంటారట.
మరి 50,000 ఇప్పుడు ఇవ్వాల్సింది
వద్దు బిడ్డ. ఇప్పుడు లేవు బిడ్డ, నీ దండం పెడతా. నేను ఊరు పోయినా, నేను ఊరు పోయినా ఇప్పుడే వచ్చినా.
నువ్వు తాళన్న కట్టు, 50,000.
వద్దు బిడ్డ.
సరేలే.
ఈ రాసిన 3 ఎకరాల పేపర్ చేపిస్తారు పొద్దుగాల.
నీ దండం చేస్తా. నా తప్పు.
చూడు, తాళి పట్టుకొని రెడీగా పట్టుకున్నాడు.
సరే మరి నేను మాట్లాడతా, నువ్వు మరి తప్పు అయింది, మళ్ళీ ఇలాంటివి చేస్తావా ఎప్పుడన్నా?
చెయ్యి.
మళ్ళీ జీవితంలో ఎప్పుడన్నా ఆడోళ్ళని చూస్తే తప్పు చేస్తావా?
చెయ్యి. తప్పు చేయొద్దు.
మళ్ళీ అట్లా ముద్దు పెడతావా? తప్పు అయిందని అది వాళ్ళకి.
పెట్టద్దు. తప్పయింది బిడ్డ.
తప్పైంది.
తప్పయింది, తప్పయింది తల్లి.
తప్పైంది.